నమస్కారం. ఇది ముప్పై ఒకటవ రీల్. తుషారాసురుడు ఓడిపోయాడు! గ్రామస్తులు తమ ఇళ్ల నుండి బయటకు వచ్చారు! వారు రక్షింపబడ్డారు! గ్రామ పెద్దలు ధర్మానందుని టీం ముందు వచ్చారు! వారు తలవంచారు! ఒక వృద్ధుడు అన్నాడు - 'మీరు మా ప్రాణాలను రక్షించారు! మీరు నిజమైన దేవతలు!' ధర్మానందుడు వినయంగా అన్నాడు - 'మేము దేవతలు కాదు! మేము ధర్మరక్షకులము! మీరు సురక్షితంగా ఉంటే మాకు సంతోషం!' గ్రామస్తులు దేవనూరుదను చూశారు!
వారు ఆశ్చర్యపోయారు.
ఒక మహిళా యోధురాలు.
అమ్మా!
నువ్వు మాకు స్ఫూర్తి! గ్రామస్తులు ఆహారం తెచ్చారు, నీరు తెచ్చారు, విశ్రాంతి స్థలం ఏర్పాటు చేశారు. దయచేసి కొంచెం విశ్రాంతి తీసుకోండి. ధర్మానందుడు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా దివ్య సందేశం వచ్చింది. ఆకాశం నుండి కాంతి స్తంభం. సందేశం ఫన్: ధర్మానంద, దక్షిణ దిశలో కొత్త ప్రమాదం. అగ్నిదైత్యుడు అనే రాక్షసుడు అడవులను కాల్. ధర్మానందుడు టీంను సమావేశపరిచాడు. దేవానురాధ
అన్నదియో, నా అగ్నిశక్తి పనిచేయకపోవచ్చు.
ధర్మరక్షకుడు అన్నాడు, నా నీటి శక్తి సహాయం చేస్తుంది. గ్రామస్తులకు వీడ్కోలు చెప్పి టీం దక్షిణ దిశకు బయలుదేరింది.
అందరూ కలిసి.
గ్రామస్తులు చేతులూపుతూ సాగనంపారు. బృందం దక్షిణం వైపు ప్రయాణిస్తోంది. అగ్ని రాక్షసుడు ఎదురు చూస్తున్నాడు. రేపు కొత్త యుద్ధం. ఇన్స్టాగ్రామ్ లో అనుసరించండి, యూట్యూబ్ లో సభ్యత్వం పొందండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్.